వీడు ఎంతరా అన్న వాళ్ళు నోరు మూపించేలా వీడేరా అంతా అనేటట్లు చూపించారు జనసేనాని pawan kalyan. కూటమిగా ఏర్పడినప్పటికీ కూటమి గెలుపు విషయంలో జనసేనాని పాత్ర అత్యంత కీలకమైందని చెప్పాలి. ఇప్పుడు pawan kalyan చేస్తున్న ప్రమాణ స్వీకారం కోసం వేయి కళ్ళతో వేచి చూశారు జన సైనికులు, అలాగే ఆ పార్టీ కార్యకర్తలు. దశాబ్ద కాలం పడిన కష్టానికి ప్రతిఫలంగా గుర్తిస్తున్నారు ఇప్పుడు. అయితే జనసేనాని గెలుపు, అలాగే కొణిదెల pawan kalyan అనే నేను అనే మాట కోసం వేచి చూసిన జన సైనికుల హర్షం అంతా ఇంతా కాదనే చెప్పాలి.
కొణిదెల pawan kalyan అనే నేను అంటూ మంత్రిగా pawan kalyan ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించారు. పవన్ తో గవర్నర్ అబ్దుల్ నజీర్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పవన్ ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ప్రమాణ స్వీకార అనంతరం వేదికపై ఆసీనులైన అతిథులందరికీ నమస్కరించారు పవన్. ఇక తన సోదరుడు అయిన మెగాస్టార్ చిరంజీవి వద్దకు వెళ్లి కాళ్లకు నమస్కరించడం ఆసక్తికరంగా అనిపించింది. పవన్ ను చిరు సైతం ప్రేమగా దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకున్నారు. ఈ దృశ్యం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. ఎమ్మెల్యేగా అసెంబ్లీ గేటు తాకనీయబోమన్న వారికి ఓ రేంజ్ లో సమాధానమైతే పవన్ చెప్పారని తెలుస్తుంది. ఆయనకు డిప్యూటీ సీఎం పదవి ఫిక్స్ అయినట్లు కూడా పక్కా సమాచారం అందింది. వాస్తవానికి ఆయన విజయం కూడా ఓ అద్భుతమే అని చెప్పాలి. డెబ్బై వేలకు పైగా మెజార్టీతో పిఠాపురం నుంచి విజయం సాధించారు పవన్. ఇంత మెజార్టీ అంటే మాటలు కాదు. పిఠాపురంలో పవన్ గెలవరంటూ వైసీపీ నేతలు నానా రచ్చ చేశారు. తను మాత్రమే కాదు, తన పార్టీ తరఫున బరిలో నిలిచిన వారందరినీ కూడా గెలిపించుకున్నారు పవన్. ఇక ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, నితిన్ గడ్కరీ, మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మాజీ సీజేఐ ఎన్వి రమణ తదితరులు హాజరయ్యారు. ఇక సినీ ఇండస్ట్రీ నుంచి అయితే ప్రముఖులు super star Rajinikanth, megastar Chiranjeevi హాజరయ్యారు. ఇప్పుడు పవన్ చేసిన ప్రమాణ స్వీకారం సోషల్ మీడియాలో దద్దరిల్లుతుందనే చెప్పాలి.